ఔర్ధ్వ దైహిక కర్మలో ఉదకుంభదాన మాహాత్మ్యము. గరుడ అన్నంతో జలంతో నింపిన కుండలను ప్రేతాన్నుద్దేశించి దానం చేయాలి. ఇది విశేషించి ప్రేతానికి ముక్తిదాయకం. 12వ రోజు 6వ నెల త్రిపక్ష వార్షిక శ్రాద్ధ దినాల్లో ముఖ్యంగా జీవి యొక్క యమమార్గ యానంలో సుఖాన్ని ప్రదానం చేయడానికి ఉదకుంభాన్నివ్వాలి. పేడతో బాగా అలికిన భూమి మీద ప్రతిరోజూ తిలలతో లేదా పక్వాన్నంతో నీటితో నిండిన కుండల నుంచి దానం చేయాలి. అదే స్థానంలో ప్రేతానికుద్దేశించిన పాత్రను కూడా పెట్టి దానం చేయాలి. దీనివల్ల ప్రేతానికి ముక్తి కలిగి యమలోకానికి పోతుంది. 12వ రోజు ప్రేతానికి సంస్కారం చేసేటప్పుడు గావించు జలకుంభదానం విశిష్టమైనది. యజమాని ఆ రోజు సంకల్పపూర్వకంగా 12 నీటి కుండలను దానం చేయాలి. అదే రోజు పక్వాన్నం ఫలాలతో నింపిన వర్ధని అను ప్రత్యేక జలపాత్రను విష్ణు భగవానునికని సంకల్పించి సుయోగ్యుడు సచ్చరిత్రుడునగు బ్రాహ్మణునికి దానమివ్వాలి. తరువాత మరొక వర్ధనిని పక్వాన్నాన్ని యమధర్మరాజుకి నివేదించాలి. ఆయన సంతుష్టుడై ప్రేతానికి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. అదే వేళలో చిత్రగుప్తునికి కూడా ఒక వర్ధనిని దానమివ్వాలి. యజమాని తన తండ్రి పరలోక సుఖాన్ని కాంక్షిస్తూ చిక్కుడు గింజలతో నీటితో నింపిన 16 కుండలను దానం చేయాలి. దీని విధానమేంటంటే ఉత్రాంతి శ్రాద్ధం నుండి షోడశి దాకా 16 బ్రాహ్మణులకు ఒక్కొక్కరికొక్కటి చొప్పున ఇవ్వాలి. మరొక ఉత్తమ ఘటాదానం కూడా ఉంది. జలపూర్ణ పాత్రను పక్వాన్న పూర్ణమైన పెద్ద కుండను నిత్యం దానం చేస్తూ వాటి ప్రక్కనే ఒక కలసను పెట్టి దానిపై వెదురు పాత్రలో మృష్టాన్నము నుంచి పితృదేవతలను ఆహ్వానించి ఆ వర్ధనిని అగరు కుంకుమాదులతో పూజించాలి. తరువాత దానిపై తెల్లటి వస్త్రమును కప్పి మొత్తం వర్ధనిని విద్యుక్తంగా వైదిక ధర్మాచరణపరుడైన పరమపుణ్యశీలి అయిన బ్రాహ్మణునికి రోజుకొకటిగా ఇవ్వాలి. ఆయన ఈ దాన ప్రభావం వల్ల తాను ఉద్ధరింపబడతాడు, యజమానిని ఉద్ధరింపగలడు. అధ్యాయం 37.